Welcome to our channel. జనవరి నెలలో అద్భుత రాజయోగం ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసంలో సూర్యుడు మరియు బుధుడు బుధాదిత్య రాజయోగం ఏర్పరుస్తాయి. ఒకే రాశిలో సూర్యుడు మరియు బుధుడు కలిసి బుధాదిత్య రాజయోగాన్ని ఏర్పరచడం వల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. జనవరి పద్నాలుగవ తేదీన సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు. ఆపై మకర రాశిలో జనవరి ఇరవై నాలుగవ తేదీన బుధుడు ప్రవేశిస్తాడు. దీంతో బుధ సూర్యుల సంయోగం బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క రాజయోగం ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ వరకు మకర రాశిలో కొనసాగుతుంది. ఇది కొన్ని రాశుల వారికి విశేషమైన ఫలితాలను ఇవ్వబోతుంది. బుధాదిత్య రాజయోగము నాలుగు రాశుల వారి సంపదను పొందబోతూ ఉన్నారు. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధనుసు రాశి వారు జనవరి మాసంలో ఏర్పడే బుధాదిత్య రాజయోగం కారణంగా ధనుసు రాశి వారికి శుభ ఫలితాలు వస్తాయి. ధనుసు రాశి జాతకులు అన్ని విధాలుగా సమయంలో ప్రయోజనాలు పొందుతారు. వ్యాపారస్తులు లాభాలు వస్తాయి. పనిలో విజయాలు చేకూరుస్తారు. వ్యక్తిగత జీవితం ప్రశాంతంగా సంతోషంగా సాగిపోతుంది. ఆర్థిక లాభాలు కలుగుతాయి. మకర రాశి వారు జనవరిలో మకర రాశిలో ఏర్పడే బుధాదిత్య రాజయోగం కారణంగా మకర రాశి వారి సానుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో మకర రాశి జాతకులు కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. జీవిత భాగస్వామి యొక్క మద్దతు ఈ యొక్క సమయంలో బాగా లబ్ధి పొందుతుంది. వ్యాపారులకు కూడా లాభాలు కలుగుతాయి. తులారాశి వారు తులారాశిలో ఏర్పడిన బుధాదిత్య రాజయోగం కారణంగా నూతన సంవత్సరంలో మంచి సానుకూల ఫలితాలు వస్తాయి. కొత్తగా వ్యాపారాలు చేసే వారికి సమయం అనుకూలంగా ఉంటుంది. పెట్టుబడికి మంచి రాబడికి ఇది మంచి సమయము. నూతన ఆదాయ వనరులు పెరుగుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు అద్భుతంగా ఉంటాయి. ఇది తులారాశి వారికి మంచి సమయంగా కూడా చెప్పుకోవచ్చు. కుంభరాశి వారు కుంభరాశి వారికి కూడా మకర రాశిలో ఏర్పడే బుధాదిత్య రాజయోగం ఆర్థిక విషయాల్లో వృత్తి అవకాశాలు వృద్ధి చెందుతుంది. ఈ సమయంలో వీరికి ఉన్న ఆలోచనలు ప్రదర్శిస్తారు. ఇది వీరికి అన్ని విధాలుగా సానుకూల ఫలితాలు ఇస్తుంది. బుధాదిత్య రాజయోగము కుంభరాశి వారికి అవకాశాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇది ఈ రాశి వారి యొక్క జీవితాన్ని మార్చిపోతూ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.